నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని CWC గోదాంలో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు రెండు వేల పదిహేడు సంవత్సరంలో మార్క్ ఫెడ్ మరియు నాఫెడ్ లారీ అసోసియేషన్ అయిన అగ్రిమెంట్ ప్రకారమే ఎగుమతి దిగుమతి రేట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ CWC గోదాం ముందు నిరసన తెలిపి జాయింట్ కలెక్టర్ శ్యామలాదేవి మేడం గారిని కలిసి వినతిపత్రం ఇచ్చి ప్రస్తుత కాంట్రాక్టర్పై టూ టౌన్ CI గారికి కంప్లైంట్ ఇచ్చిన AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి సిర్రా దేవేందర్ మరియు CWC గోదాం మొక్కాదాం S K Dastagiri, central housing corporation హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు అన్నపూర్ణే సాంబాజీ, వసంత్ చౌహాన్, అక్రెవర్ గోపాల్, అబ్దుల్ ఖాలం, ఆల్కొండే బండు, అనిల్ పవార్, కె కపిల్లు ఉన్నారు.
ప్రస్తుత కాంట్రాక్టర్ మొండి వైఖరి, రేట్లను తగ్గిస్తే రేట్లను తగ్గిస్తే మా కష్టార్జితం దోచుకోవడమా? మా కష్టార్జితాన్ని దోచుకోవడమా? ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో C W C central warehousing corporation పరిధిలో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులకు గత రెండు వేల పదిహేడులో Markfed, NAFED and lorry association వాళ్ళతో అగ్రిమెంట్ ప్రకారము రేట్లు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు CWC గోదాం ముంగట నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం, ప్రస్తుతం ఉన్నటువంటి కాంట్రాక్టరు అప్పుడు అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వకుండా ఆ అగ్రిమెంట్లో ఉన్నటువంటి డబ్బులను ఎగుమతికి బస్తాకు పదమూడు రూపాయలు ఉంటే దిగుమతికి నాలుగున్నర రూపాయలు బస్తాకు, అన్ని లా లారీ అసోసియేషన్ వాళ్ళు మామూలు పేరు మీద ఒక్క రూపాయి యాభై పైసలు ఇచ్చేవారు. ఆ రేటే ఈరోజు వరకు కొనసాగుతుంది. కానీ ప్రస్తుత కాంట్రాక్టర్ ఏమో అందులో రూపాయి తగ్గించేసి మూడున్నర రూపాయలు ఇస్తానని చెప్పేసి కార్మికుల కష్టార్జితాన్ని దోచుకోవడానికి కుట్రలు పన్నుతా ఉన్నాడు. ఈ విషయమై సంబంధిత జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. టూ టౌన్ CI గారిని కూడా కలిసి ఈ ప్రస్తుత కాంట్రాక్టర్ మమ్మల్ని మా శ్రమ దోపిడీ చేయడానికి కుట్రలు పన్నుతున్నారని చెప్పి వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము CWC గోడాం మేనేజర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అలాగే రీజనల్ ఆఫీసర్ గారికి కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము రేట్లను బస్తాకు పెంచమని చెప్తలేం. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అదే రేట్లను కొనసాగిస్తూ మా కార్మికులకు సహకరించాలని డిమాండ్ చేస్తే ఈ కాంట్రాక్టర్ స్వలాభాల ఆలోచన కోసం ఆయన ఒక్కో లాభం ఆయన ఒక్కోని లాభం కోసమే కుట్రలు చేస్తూ దాదాపుగా యాభై నాలుగు మంది కార్మికులను కష్టార్జితాన్ని దోచుకోవడానికి కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి CWC గోడాం మేనేజర్ గారు వెంటనే స్పందించి కార్మికులకు న్యాయం చేసే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.